బాపట్ల జిల్లాలో రేపల్లె సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున, రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు, బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కలిసి సంయుక్తంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల విభజన అనంతరం బాపట్ల సబ్ డివిజన్ పరిధిలోని మూడు సర్కిల్ కార్యాలయాలను, పదకొండు పోలీస్ స్టేషన్లను కలిపి రేపల్లె సబ్ డివిజన్ నూతనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మేరుగ నాగార్జున మీడియాతో మాట్లాడుతూ రేపల్లె, వేమూరు నియోజకవర్గాలకు రెవెన్యూ పోలీస్ సబ్ డివిజన్ను ఏర్పాటు చేయడం హర్షించదగిన విషయమని అన్నారు. బాపట్ల జిల్లాకు మొట్టమొదటి ఎస్పీగా వకుల్ జిందాల్ లా అండ్ ఆర్డర్ను సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రజలతో, ఇతర శాఖల అధికారులతో, రాజకీయ నాయకులతో మంచి సత్సంబంధాలతో ముందుకెళ్తున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు మన బాపట్ల జిల్లా కొత్త జిల్లాగా ఏర్పడింది. దాని భాగంగా ఈరోజు రేపల్లె సబ్ డివిజన్ కూడా కొత్తగా ఆ, స్టార్ట్ చేస్తున్నాము. సో ఈరోజు మన మాజీ మంత్రివర్యులు, ఆ, రాజ్యసభ ఎంపీ మోపిదేవి గారి ఆధ్వర్యంలో, మంత్రివర్యులు మేరుగు నాగార్జున గారి ఆధ్వర్యంలో ఈరోజు రేపల్లె సబ్ డివిజన్ ఆఫీసు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ప్రజలకి ఈ అన్ని రకాల గవర్నమెంట్ సర్వీసెస్, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ దగ్గరికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మన డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ అయింది. దాని క్రమంలో ఇది సబ్ డివిజన్లు కూడా కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంతో రాబోయే రోజుల్లో మన ప్రజలకి పోలీస్ సర్వీసెస్ కానీ, వేరే అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ సర్వీసెస్ అన్నీ ఇంకా దగ్గరికి వెళ్తాయని ఆ, ఆశతో అండ్ నమ్మకంతో ఆ, కొత్తగా ఇక్కడ విధులు ఆ, కి జాయిన్ అయిన డిఎస్పి గారి మురళీకృష్ణ గారికి గుడ్ లక్ చెప్తూ ఆ, సెలవు తీసుకుంటాను. Thank you.
రేపల్లెని ఒక డివిజన్గా చేయటం, దానిలో భాగంగా రేపల్లె డివిజన్కు సంబంధించి డివిజనల్ పోలీస్ అధికారికి సంబంధించిన ఆఫీస్ని ఈరోజు ఓపెన్ చేసుకోవటం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా జిల్లాలను పెంచడంతో పాటు తద్వారా మంచి అవకాశంగా రేపల్లె ప్రాంతానికి ఒక రెవెన్యూ డివిజన్ రావటం తద్వారా ప్రజలకు దగ్గరగా ఉండి ఎక్కడా అసౌకర్యం లేకుండా రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఒక సక్రమైన పంథాలో ఈ డివిజన్లో రేపల్లె నియోజకవర్గం కానీ వేమూరు నియోజకవర్గానికి సంబంధించి కానీ చాలా దగ్గరగా సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని చాలా హర్షిస్తూ ఉన్నాం. ఆ
నూతనంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా పరంగా చేపట్టినటువంటి సంస్కరణలో భాగంగా బాపట్ల కొత్త జిల్లా ఏర్పడటం, అందులో భాగంగా రేపల్లె, వేమూరు రెండు శాసనసభ నియోజకవర్గాలను కలిపి ఒక రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయటం, ఆ క్రమంలో భాగంగానే మరి ఈ మధ్య R D O office, revenue division office ప్రారంభించుకున్నాం. దానిలో భాగంగా శాంతి భద్రతలను పరిరక్షించేటటువంటి డివిజనల్ పోలీస్ ఆఫీసర్ గారి యొక్క కార్యాలయాన్ని ఈరోజు మరి గౌరవ మంత్రివర్యులు సోదరులు నాగార్జున గారు, జిల్లా ఎస్పీ గారు, అలాగే ఆర్డీఓ గారు, ఇతర పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ గారు, ఇతర నాయకులందరి సమక్షంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
జగిత్యాల జిల్లా కోరుట్ల.